హలో గాయ్స్, ఈ వ్లాగ్లో నేనైతే నా తొలి ఏకాదశి పూజను చూపిస్తూ దాంతోపాటు నా పూజా రూమ్ని టూర్గా మీతో షేర్ చేస్తున్నాను. తొలి ఏకాదశి అంటే స్వామి నిద్రించే రోజు కదా, సో అందుకని దీన్ని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఈరోజు నార్మల్గా అయితే మేము ఊర్లో ఉన్నప్పుడు రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి జాగారం చేస్తే ఎన్ని జన్మల పాపాలైనా పోతాయి అని అనేవాళ్ళు. ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసు? నేను ప్రజెంట్ అయితే అంత అయితే చేయలేను, బట్ నేను నాకు నచ్చినట్టుగా నాకు వచ్చినట్టుగా సింపుల్గా పూజ అయితే చేసుకుందాం అనుకుంటున్నా. ఇది మా పూజా మందిరం. మాకు పూజా మందిరం పర్టికులర్గా ఈశాన్యం మూల పెట్టడానికి కానీ ఎక్కడ ప్లేస్ అయితే లేదు. కిచెన్లో కూడా ప్లేస్ రాలేదు. బెడ్రూమ్స్లో పెట్టడం ఇష్టం లేక హాల్లో టీవీ యూనిట్కి పక్కన టీవీ యూనిట్తో పాటు కలిపి చేయించేసాము. నేనైతే తూర్పు వైపు తిరిగి దండం పెట్టుకునే ఆప్షన్ లేదు, తూర్పు పడమర వైపుకి తిరిగి మేము ఇప్పుడు దండం పెట్టుకుంటాం అన్నమాట. సో అది ఇది ఏంటంటే టీవీ యూనిట్ పక్కన కాబట్టి టీవీ యూనిట్ లుక్ కూడా పోకూడదు కాబట్టి డోర్స్ అయితే సిఎన్సి కటింగ్ ఇచ్చేసి టీవీ యూనిట్ లానే దానిలానే కలిసిపోయేటట్టే మేము పూజా యూనిట్ చేయించాము. లోపలైతే ఇలా ఒక ఫైవ్ ర్యాక్స్ ఇప్పించాం, ఫైవ్ షెల్ఫ్స్ గ్లాస్వి. అందులోనే పటాలు పెట్టుకుంటున్నా. నాకు ఈ సత్యనారాయణ స్వామి పటాలు రెండు ఉన్నాయి ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. అందులో ఒక పటం నాకు తెలియకుండానే నేను మా పాత ఇంట్లో నుండి తెచ్చేసుకున్నాను. సో ఎందుకు వచ్చిందో ఏంటోలే, మళ్ళీ గుళ్ళో ఇవ్వడం ఎందుకు, ఇదివరకు గుళ్ళో ఇస్తే ఆ పటాల్ని చాలా జాగ్రత్తగా పెట్టి వాటికి పూజలు చేసేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు కూడా అలా ఏం చెయ్యట్లేదు. ఆ పటాలు ఇరిగిపోయి కనిపిస్తున్నాయి, పగిలిపోయి అలా కనిపిస్తున్నాయి. సో ఎందుకు నా దగ్గరే ఇంట్లో ఉంటే <laughs> నేనే పూజ చేసుకోవచ్చు కదా అన్నట్టు ఉంచేశాను. ఇలాంటి పటాలు ఏమన్నా మీ దగ్గర ఉంటే లైక్ ఏదైనా కచీఫ్ లాంటిది కట్టేసి పక్కనైనా పెట్టుకోవచ్చు అంట, లైక్ గుళ్ళోనే ఇవ్వాల్సిన అవసరం లేదు. సో నాకు వచ్చిన విధంగా పూజ చేస్తున్నాను. మీకు కూడా ఇలా పూజ రూమ్ కానీ పూజ ప్లేస్ కానీ రాకపోతే మీరు ఏం చేశారు, ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి అన్నది కూడా నాతో షేర్ చేసుకోండి. నేను ఆల్మోస్ట్ చాలా వీడియోస్ చూశాను. చాలా వీడియోస్లో కూడా వాళ్ళు ఏంటంటే ఇలా పూజ ప్లేస్ కానీ రాకపోతే ఆల్మోస్ట్ అందరూ టీవీ యూనిట్ దగ్గరే చేయించేశారు. అది కూడా ఒక రకంగా మంచిదే. బట్ నాకు ఇక్కడ నేను ఇంకొకటి ఫీల్ అయ్యే విషయం ఏమిటి అంటే కూర్చుని పూజ చేసుకోవడానికి లేకుండా అయిపోయింది. But it's okay. నేను అంత ఫ్రీక్వెంట్గా పూజలు చేసి రోజు బాగా పూజలు చేసే రకం కాదు. బట్ పూజ ప్లేస్ అనేది ఉండాలి అని అనుకున్నాను. ఎందుకంటే నేను అంతకు ముందున్న రెండు రెంటెడ్ హోమ్స్లో కూడా పూజకి సపరేట్ ప్లేస్ అనేది లేదు. బెడ్రూమ్స్లో ఒక కబోర్డ్లో పెట్టుకోవడము ఇట్లానే జరిగిందనమాట. సో నేను ఈసారి అలా వద్దు, కొంచెమైనా ప్లేస్ ఉండాలి అని. నేను బాగా చేసే పూజలు అయితే వినాయక చవితి ఒకటిను, ది దివాళీ లక్ష్మీ పూజ చేస్తాను. ఆ రెండింటికి అయితే మాత్రం నేను విడిగా పక్కన హాల్లో విడిగా పెట్టుకునే పూజ చేస్తాను. సో దానికైతే ప్రాబ్లం ఏం లేదు. సో ఇలా ఒక పైన ఒక ర్యాక్, మధ్యలో ప్రసాదం కౌంటర్, కింద స్టోరేజ్కి త్రీ కొంచెం ప్లేస్ అలా వచ్చింది. ఇది ఆల్మోస్ట్ చాలా seven and half feet eight feet అట్లా ఉంది. నేను అప్పుడు ఇక్కడ ఇలా గాజు ర్యాక్స్ ఎందుకు ఇప్పించానంటే, నేను ఓవరాల్గా అన్ని రకాల పటాలు కలిపి ఉన్న ఒక వెండి పటం కొని అదొక్కటి పెట్టేసి ఆ పైన ఏంటంటే డెకోర్ పీసెస్ కానీ అట్లా ఏమన్నా పెడదాము అన్న ఉద్దేశంతో అట్లా కొనుక్కు అట్లా చేయించాను. ఇంకా దీన్ని ఇదివరకు అయితే పేలాల పండగ అని కూడా అనేవాళ్ళు. మీలో ఎంతమందికి గుర్తుంది? ఏకాదశి తర్వాత రోజు అంటే ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి అంటారు కదా. అంటే నేను ఈ వీడియో పోస్ట్ చేసే రోజైతే క్షీరాబ్ది ద్వాదశి, దాని గురించి అయితే నాకు పెద్దగా తెలియదు. ఇదైతే మాత్రం ఈ ఫెస్టివల్ గురించి అయితే మాకు చిన్నప్పుడు లైక్ స్కూల్లో చెప్పేవాళ్ళు అనమాట. ఆషాఢ శుద్ధ తొలి ఏకాదశి అట్లా చెప్తూ ఉండేవాళ్ళు. చాలా బాగుండేది. సో ఇదైతే కింద ప్రసాదం కౌంటర్. ఆ కింద ఉన్నది అంత ఆర్గనైజ్డ్గా లేదు, నార్మల్గానే ఉంది. సో అందుకని మీకు ఏం చూపించట్లేదు. ఇది జస్ట్ ప్రసాదం కౌంటర్. ప్రసాదం డైరెక్ట్గా ఇక్కడ పెట్టేశాను ఫస్ట్ ఏంటో, తర్వాత మళ్ళీ వెళ్ళి ప్లేట్ తీసుకొచ్చి పెట్టాను. ఏంటో సడన్గా ఒక్కొక్కసారి మైండ్ పనిచేయదు. ఈ తొలి ఏకాదశి రోజు శ్రీహరి మహావిష్ణుమూర్తి యోగ నిద్రలో ఉంటారని మీకు ఎంతమందికి తెలుసు? సో ఇది నా ఓవరాల్గా పూజా రూమ్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది. మీకు కూడా ఎవరికైనా ఆప్షన్ లేకపోతే ఇట్లా ట్రై చేసి చూడండి. What not wrong ఏముంది, లైక్ ప్లేస్ లేదు, మనం దేవుడు మనం ఎలా పూజించినా కూడా మనం మనం చెప్పేది వింటాడు అని నేను అనుకుంటున్నా. అండ్ ఫైనల్గా అయితే ఇక్కడ మా వారితో కొబ్బరికాయ కొట్టించేస్తున్నాను. సో ఆల్మోస్ట్ నా పూజ అయితే అయిపోవస్తుంది. మీ అందరికీ కూడా ఈ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. సో ఇదైతే రైతుల పండగ కాబట్టి అతివృష్టి అనావృష్టి కానీ ఎలాంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ మీకు ఎలాంటి అనర్థాలు జరగకుండా, మీ పంటలుకి ఎలాంటి తెగులు రాకుండా, ఏ ఆటంకాలు ఉండకుండా అందరూ ఆనందంగా ఉండి ఆ పంటని మా అందరికీ పంచి ఇంకా మమ్మల్ని కూడా ఆనందంగా ఉంచాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కొత్త కూలీలతో మాట్లాడి చేసుకునే ఒప్పందాలు కూడా అన్నీ నెరవేరాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Bye bye. Video కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe.